Bigg Boss హౌస్లో ఒక బాండింగ్ ఏర్పరచుకుంటే సేఫ్ అవ్వొచ్చు అనే టాక్ ఉంది. అంటే ఒక స్ట్రాంగ్ బాండింగ్, అది ఫ్రెండ్షిప్ లేదా లవ్, ఇలా ఆడియన్స్ని ఎంటర్టైన్ చేస్తూ వాళ్ళు హౌస్లో చేసే పనులను ఎంజాయ్ చేస్తారు. కానీ అది వాళ్ళ ఆట మీద ఎఫెక్ట్ చేయకూడదు. ఎలాంటి రిలేషన్ పెట్టుకున్నా కూడా అది హౌస్లో వాళ్ళ ఆటని మెరుగుపడేలా చేయాలి. అయితే బిగ్ బాస్ సీజన్ నైన్లో మాత్రం ఒక బాండింగ్ వాళ్ళ ఆటని పెంచడం కన్నా గ్రాఫ్ పడిపోయేలా చేస్తోంది. బిగ్ బాస్ సీజన్ నైన్లో one of the strong contestant అనుకున్న భరణి తన తోటి కంటెస్టెంట్ అయిన తనూజ, దివ్యతో ఫ్యామిలీ బాండింగ్ ఏర్పరచుకున్నాడు. తనూజ, భరణి నాన్న కూతురు రిలేషన్తో హౌస్లో సందడి చేస్తున్నారు. అయితే వైల్డ్ కార్డ్గా వచ్చిన దివ్య కూడా భరణి స్ట్రాంగ్ అని తెలుసుకొని ఆమె కూడా అతనికి క్లోజ్ అవుతూ వచ్చింది. భరణితో తనూజ, దివ్య ఇద్దరు మంచి ఫ్యామిలీ రిలేషన్తో ఉన్నారు. తనూజ భరణిని నాన్న అని పిలుస్తుంటే దివ్య మాత్రం ఆయన్ను అన్నలాంటోడు అని క్లోజ్ అయ్యింది. గత రెండు వారాలుగా తనూజ భరణికి దూరం కాగా దివ్య మరింత దగ్గరై ఆయన విషయంలో ప్రతిదీ చాలా పర్సనల్గా తీసుకుంటుంది. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే తనూజ, దివ్య ఇద్దరి వల్ల భరణి ఆట తగ్గిపోతోంది. తను ఎవరితో ఉన్నా తన ఆట ఏమీ డిస్టర్బ్ కాలేదని పైకి భరణి అంటున్నా తను కూడా ఎక్కడో కాన్ఫిడెన్స్ కోల్పోయాడని అనిపిస్తోంది. భరణి, తనూజ మధ్యలో దివ్య వచ్చి వాళ్ళని దూరం చేసింది. ఇప్పుడు దివ్య కూడా భరణిని అలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెబుతోంది. ఈ భరణి ఫ్యామిలీ అనుబంధాల వల్ల ఆట మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. వైల్డ్ కార్డ్గా ఫైర్ స్టార్మ్తో వచ్చిన ఆయేషా అదే విషయాన్ని తనూజకి చెప్పగా భరణికి ఆ విషయం అర్థమైనట్టు వివరణ ఇచ్చింది. కానీ మళ్ళీ దివ్యతో ఎమోషనల్ బాండింగ్తో ఈ ముగ్గురు తమ బాండింగ్ బ్రేక్ చేసి ఆట మీద ఫోకస్ చేస్తే తప్ప హౌస్లో కొనసాగడం కష్టమని ఆడియన్స్ ఫిక్స్ అయ్యారు. ఈ వారం ఆల్రెడీ దివ్య నామినేషన్స్లో ఉంది. రాముతో ఆమె డేంజర్ జోన్లో ఉన్నట్లు తెలుస్తోంది. దివ్య హౌస్ నుంచి వెళ్తే భరణి ఆట మారే ఛాన్స్ ఉంది. మరి భరణి దివ్య ఉన్నా కూడా ఆట మార్చుకుంటే ఆయన కూడా హౌస్లో ఉండే అవకాశం ఉంది. లేకపోతే మాత్రం ఆడియన్స్ అతన్ని కూడా ఎలిమినేట్ చేసేలా ఉన్నారు.